సరే, ఈరోజు మనం పరిశీలించబోయే అంశం చాలా తీవ్రమైనది. ఒక పాత టైర్ల ఫ్యాక్టరీ. దాని పక్కనే కేవలం ఒక పది మీటర్ల దూరంలో భారత సైన్యానికి క్షిపణులు, మందుపాతర్లు తయారుచేసే ఒక పేలుడు పదార్థాల కంపెనీ. ఇప్పుడు ఆలోచించండి, ఆ టైర్ల ఫ్యాక్టరీ చట్టవిరుద్ధంగా నడుస్తూ ఉంటే, స్థానిక అధికారులు ఏమీ పట్టనట్టు ఉంటే ఏం జరుగుతుంది?
ఇది వినడానికి ఏదో ఒక ఊరి సమస్యలా అనిపించొచ్చు. కానీ ఇది కేవలం కాలుష్యానికి సంబంధించిన విషయం కాదు.
హా.
ఇది మన జాతీయ భద్రతకు సంబంధించిన ఒక పెద్ద ప్రమాదం. మనం మాట్లాడుతున్నది తెలంగాణలోని YadadriBhuvanagiri జిల్లా కాటేపల్లి గ్రామంలోని శ్రీజీ ఇండస్ట్రీస్ అనే ఒక టైర్ పైరాలిసిస్ యూనిట్ గురించి.
ఈ విషయాన్ని లోతుగా విశ్లేషించడానికి మన దగ్గర కొన్ని పక్కా ఆధారాలు కూడా ఉన్నాయి. పోలీసులకు, జిల్లా కలెక్టర్కు రాసిన అధికారిక ఫిర్యాదులు, గ్రామ పంచాయతీ ఇచ్చిన నోటీసు, ఇంకా కాలుష్య నియంత్రణ మండలి అంటే పీసీబీ అధికారితో జరిపిన ఒక ఫోన్ సంభాషణ రికార్డింగ్ కూడా ఉంది.
అవును, ఈ ఆధారాలతో ఒక పరిశ్రమ చట్టాన్ని, అధికారుల ఆదేశాలను కూడా లెక్క చేయకుండా ఎలా నడుస్తోంది, స్థానిక యంత్రాంగం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు, ఈ నిర్లక్ష్యం వెనుక అసలు కథేంటి అనే విషయాలను మనం పరిశీలిద్దాం.
అయితే ముందుగా అసలు సమస్య ఏంటో చూద్దాం. ఈ శ్రీజీ ఇండస్ట్రీస్ చేస్తున్న తప్పేంటి? టైర్ పైరాలసిస్ అన్నారు కదా, అంటే ఏంటది? అదెందుకు అంత ప్రమాదం?
మంచి ప్రశ్న. పైరాలసిస్ అంటే సింపుల్గా చెప్పాలంటే ఆక్సిజన్ లేకుండా పాత టైర్లను విపరీతమైన వేడికి గురిచేయడం. ఈ ప్రాసెస్లో టైర్ల నుండి oil, gas, carbon black, steel లాంటివి వేరుచేస్తారు. వినడానికి రీసైక్లింగ్ లాగా బాగుంటుంది, కానీ ఇది చాలా ప్రమాదకరమైన ప్రక్రియ.
ఎందుకని?
ప్రధానంగా రెండు కారణాలు. ఒకటి, భద్రత. ఈ యూనిట్లలో వాడే బాయిలర్లలో ప్రెషర్ చాలా ఎక్కువగా ఉంటుంది. కొంచెం తేడా వచ్చినా బాయిలర్ పేలిపోయే ప్రమాదం చాలా ఎక్కువ.
ఓకే.
రెండవది కాలుష్యం. ఈ ప్రాసెస్లో క్యాన్సర్కు కారణమయ్యే ప్రమాదకరమైన వాయువులు గాలిలోకి వస్తాయి. అందుకే దీనిపై పీసీబీ చాలా కఠినమైన నిబంధనలు పెడుతుంది.
అంటే భద్రతకు, ఆరోగ్యానికి రెండింటికీ ముప్పనమాట. మరి శ్రీజీ ఇండస్ట్రీస్ విషయంలో ఈ నిబంధనలు ఏమయ్యాయి?
ఇక్కడే అసలు సమస్య మొదలైంది. మన దగ్గరున్న పత్రాల ప్రకారం తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి అంటే టీజీపీసీబీ ఈ యూనిట్కు ఎప్పుడో ఉత్పత్తిని నిలిపివేయమని ఆర్డర్ ఇచ్చింది.
అంటే పీసీబీ ఆర్డర్ ఉన్నా కూడా ఫ్యాక్టరీ నడుస్తూనే ఉందన్నమాట. ఈ మధ్యకాలంలో పరిస్థితి ఏమైనా మారిందా?
మారింది, కాని మంచికి కాదు, ఇంకా దారుణంగా తయారైంది. ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై ఆరు నాటికి వాళ్ళకిచ్చిన తాత్కాలిక అనుమతి అంటే కన్సెంట్ ఫర్ ఆపరేషన్ కూడా ముగిసిపోయింది.
అంటే చట్టపరంగా వాళ్ళు పనిచేయడానికి వీల్లేదు.
అస్సలు వీల్లేదు. దానికి తోడు ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై ఆరున కాటేపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి స్వయంగా ఒక నోటీసిచ్చారు. అందులో చాలా స్పష్టంగా ఉంది, పీసీబీ అనుమతి లేదు కాబట్టి తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఉత్పత్తి పూర్తిగా ఆపేయాలి అని.
అంటే అటు రాష్ట్రస్థాయి సంస్థ, ఇటు స్థానిక పంచాయతీ రెండూ ఫ్యాక్టరీని మూసేమన్నాయి. అయినా వాస్తవంలో ఏం జరుగుతోంది?
ఇక్కడే అసలు విచిత్రం మొదలవుతుంది. ఈ ఆదేశాలను వాళ్ళు ఏమాత్రం పట్టించుకోవట్లేదు. మన దగ్గరున్న డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటి పోలీస్ ఫిర్యాదు చూస్తే ఈ ఫ్యాక్టరీ రాత్రి పది గంటల తర్వాత రహస్యంగా పనిచేస్తోందని స్పష్టంగా ఉంది.
రాత్రిపూట ఎందుకు? అధికారుల కళ్ళు గప్పడానికా?
ఖచ్చితంగా. ఆ ఫిర్యాదులో గ్రామస్తులు వాడిన మాటలు గమనించాలి. రాత్రిపూట ఊపిరాడనంత రసాయన వాసనతో ఇబ్బంది పడుతున్నామని రాశారు. దీనికి సాక్ష్యంగా ఫ్యాక్టరీలోకి టైర్ల లారీలు వస్తున్న వీడియోలను కూడా జతచేశారు.
ఒక కాలుష్య పరిశ్రమ నిబంధనలు ఉల్లంఘించడమనేది బాధాకరమే. కానీ మీరు మొదట్లో చెప్పినట్టు ఈ కేసులో అంతకు మించిన ప్రమాదముంది కదా?
అవును, అదే ఈ విషయాన్నే అత్యంత తీవ్రంగా మారుస్తోంది. ఇది కేవలం వాసన గురించిన సమస్య కాదు. స్థానిక ఎంఆర్ఓకు గ్రామస్తులు రాసిన ఒక వినతిపత్రంలో ఒక కీలకమైన విషయం ప్రస్తావించారు. ఈ శ్రీజీ ఇండస్ట్రీస్ పక్కనే కేవలం పది మీటర్ల దూరంలో ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ అనే సంస్థ ఉంది.
ఒక్క నిమిషం. దేశ సైన్యానికి క్షిపణుల తయారుచేసే ఫ్యాక్టరీ పక్కన ఎలాంటి సేఫ్టీ లేని ఒక టైర్ ఫ్యాక్టరీ రాత్రిపూట రహస్యంగా నడుస్తుంటే ఎవరూ పట్టించుకోట్లేదా? ఆ ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ ప్రాముఖ్యతేంటి?
అది చాలా కీలకమైన సంస్థ. మన దగ్గరున్న ఆధారాల ప్రకారం ఈ ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ సంస్థ భారత సైన్యానికి క్షిపణులు అంటే మిసైల్స్, గనులు అంటే మైన్స్ ఇలాంటి అత్యంత ముఖ్యమైన మందుగుండు సామగ్రిని తయారు చేస్తుంది.
అయితే శ్రీజీ పరిశ్రమ వల్ల దీనికున్న ముప్పేంటి? పైరోలిసిస్ యూనిట్లలో బాయిలర్ పేలుళ్లు సాధారణమన్నారు కదా?
ముప్పు మనం ఊహించిన దానికంటే చాలా పెద్దది. పీసీబీ రిపోర్ట్ ప్రకారమే శ్రీజీ ఇండస్ట్రీస్లో కనీస భద్రతా పరికరాలు లేవు. ఇటీవలే సియాచి ఫ్యాక్టరీలో జరిగిన బాయిలర్ పేలుల్లో ప్రాణనష్టం జరిగింది, మనకు తెలుసు.
అవును.
ఇప్పుడు ఆలోచించండి, ఇక్కడ అలాంటి ప్రమాదం జరిగితే ఆ మంటలు పక్కనే ఉన్న ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్కు వ్యాపిస్తే ఏం జరుగుతుందో ఊహించడం కూడా కష్టం.
ఇది వింటుంటేనే భయంగా ఉంది. అంటే ఇది కేవలం ఒక గ్రామస్థాయి సమస్య కాదు, దేశవ్యాప్తంగా పెను విపత్తుకు దారితీయవచ్చు. మన రక్షణకు అవసరమైన ఆయుధాల ఉత్పత్తికి తీవ్రమైన అంతరాయం.
అవును, అక్యూట్ షార్టేజ్ ఏర్పడుతుంది. అందుకే గ్రామస్తులు తమ ఫిర్యాదులో ఇది ఒక టిక్ టిక్ మంటున్న టైం బాంబ్ అని వర్ణించారు. ఇదొక చిన్న నిర్లక్ష్యం కాదు. అధికారుల ఉదాసీనత ఒక జాతీయ సంక్షోభానికి దారితీయగలదు.
ఇంత పెద్ద ప్రమాదమున్నప్పుడు అధికారులెందుకు మౌనంగా ఉన్నారు? వారిని ఎవరు ఆపుతున్నారు? గ్రామ పంచాయతీ నోటీసిచ్చింది, పీసీబీ ఆర్డరుంది, ఇంకేం కావాలి చర్యలు తీసుకోవడానికి?
ఇక్కడే మన వ్యవస్థలోని లోపం బయటపడుతుంది.
ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఆరున రాసిన ఒక ఈమెయిల్ ఫిర్యాదులో దీన్ని పరిపాలన యంత్రాంగం పూర్తిగా కుప్పకూలిపోవడం అని చాలా బలంగా వర్ణించారు. ఒకరిపై ఒకరు బాధ్యతను నెట్టుకోవడమే తప్ప ఎవరూ బాధ్యత తీసుకోవడం లేదు.
ఉదాహరణకు ఎవరెవరి మీద నెడుతున్నారు?
గ్రామస్తులు జిల్లా కలెక్టర్ను కలిస్తే ఆయన ఆ ఫిర్యాదును పీసీబీకి పంపిస్తామని చెబుతున్నారు.
అంటే తన బాధ్యత కాదన్నట్టు.
అవును. స్థానిక మూచకొండూరు పోలీసులను అడిగితే వాళ్లు కేవలం ఫిర్యాదును ఫార్వర్డ్ చేస్తామని, పరిశ్రమను ఆపే అధికారం తమకు లేదనంటున్నారు.
ఒక నిమిషం, పరిశ్రమను తనిఖీ చేసే అధికారం స్థానిక పోలీసులకు ఉండదా? ఒక చట్టవిరుద్ధమైన చర్య జరుగుతున్నప్పుడు, ప్రమాదమున్నప్పుడు అది శాంతి భద్రతల సమస్య కిందకు రాదా? వాళ్ళు అలా ఎలా చెప్పగలరు?
అదే ఇక్కడ విచిత్రం. వాళ్లు సాంకేతిక కారణాలు చూపిస్తున్నారు. ఇది కాలుష్య నియంత్రణ మండలి పరిధిలోనిది, మాది కాదు అంటున్నారు. ఇక ఎంఆర్ఓ అంటే తహసీల్దార్ కూడా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు.
అంటే ఆదేశాలు జారీ చేసే పీసీబీ హైదరాబాద్లో ఉంటుంది, కాని వాటిని అమలు చెయ్యాల్సిన స్థానిక రెవెన్యూ, పోలీస్ అధికారులు చేతులెత్తేస్తున్నారు.
కరెక్ట్. ఈ గ్యాప్ని వాళ్లు వాడుకుంటున్నారు. కనీసం ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని పిలిచి మీకు అనుమతి పత్రాలు ఉన్నాయా అని అడగడానికి కూడా స్థానిక అధికారులు నిరాకరించడం వారి మధ్య లోతైన కుమ్మక్కు ఉందనే అనుమానాలకు తావిస్తోందని ఫిర్యాదుదారు ఆరోపిస్తున్నారు.
పీసీబీ అధికారితో ఫోన్ సంభాషణ రికార్డింగ్ ఉండి అన్నారు కదా, అందులో కూడా ఇదే ధోరణి కనిపిస్తోందా?
అవును, ఆ సంభాషణ ఈ వ్యవస్థ వైఫల్యాన్ని స్పష్టంగా చూపిస్తోంది. ఆ అధికారి ఏం చెప్పారంటే, తాము ఫ్యాక్టరీని మూసివేయమని ఆదేశాలు జారీ చేశామని, కానీ దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత స్థానిక యంత్రాంగంపై ఉంటుందని, వాళ్లు ఏం చేస్తారనేది వారిష్టమని అన్నారు.
అంటే నా పని నేను చేశాను, మిగతాది నా బాధ్యత కాదన్నట్టుందన్నమాట.
ఖచ్చితంగా. అందరూ అలాగే వ్యవహరిస్తున్నారు.
ఇంత జరుగుతున్నా మరి కంపెనీ యాజమాన్యం తమ చర్యలను ఎలా సమర్థించుకుంటోంది? వాళ్ల ధైర్యమేంటి?
వారు తప్పుడు సమాచారాన్ని ఒక ఆయుధంగా వాడుకుంటున్నట్లు తెలుస్తోంది. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటి పోలీస్ ఫిర్యాదులో ఫ్యాక్టరీ యజమాని తమకు ఫ్యాక్టరీని తిరిగి తెరుచుకోటానికి కోర్టు ఆర్డర్ ఉందని స్థానికులను తప్పుదోవ పట్టిస్తున్నారని స్పష్టంగా పేర్కొన్నారు.
నిజంగా వారికి కోర్టు ఆర్డరుందా? అధికారులు కూడా దీన్ని నమ్మారా?
అదే అసలు విషయం. వాళ్ల దగ్గర ఎలాంటి కోర్టార్డర్ లేదు. పీసీబీ అధికారితో జరిగిన ఫోన్ కాల్ ప్రకారం అది పూర్తిగా అబద్ధం.
మరి అసలేం జరిగింది?
ఏంటంటే, ఫిబ్రవరి మూడున అప్పిలేట్ అథారిటీలో జరిగిన విచారణలో కంపెనీ అవసరమైన భద్రతా పరికరాలను పెట్టలేదని తేలింది. దీనివల్ల ఆ తీర్పు వారికి వ్యతిరేకంగా వచ్చింది. వారికి అనుకూలంగా ఏమీ జరగలేదు.
అయినా కూడా కోర్టార్డర్ ఉందని అబద్ధం చెబుతూ ఉత్పత్తిని కొనసాగిస్తున్నారు.
అవును.
చట్టాన్ని ధిక్కరించడమే కాకుండా న్యాయ వ్యవస్థ పేరు చెప్పి మోసం కూడా చేస్తున్నారు. చట్టం తమను ఏమీ చేయలేదనే ధీమాతో ఉన్నట్టున్నారు.
కాబట్టి మనం పరిశీలించిన ఈ మొత్తం వ్యవహారం నుండి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి? ఒకవైపు చట్టవిరుద్ధంగా నడుస్తున్న ఫ్యాక్టరీ, మరోవైపు దాని పక్కనే ఒక పేలుడు పదార్థాల కంపెనీ వల్ల పొంచి ఉన్న పెను జాతీయ ప్రమాదం. వీటన్నింటి మధ్య చేష్టనుడిగి చూస్తున్న స్థానిక యంత్రాంగం.
దీని నుండి మూడు ముఖ్యమైన విషయాలు స్పష్టమవుతున్నాయి. మొదటిది, నియంత్రణ సంస్థల వైఫల్యం. పీసీబీ లాంటి రాష్ట్రస్థాయి సంస్థ ఆదేశాలిచ్చినా స్థానిక పోలీస్, రెవెన్యూ అధికారులు వాటిని అమలు చేయకపోతే ఆ ఆదేశాలకు విలువే ఉండదు.
ఇది వ్యవస్థలో ఉన్న ఒక పెద్ద లోపం కదా?
అవును. ఇక రెండవది, ప్రజాభద్రతను, జాతీయ భద్రతను గాలికొదిలేయడం. అధికారుల నిర్లక్ష్యం వల్ల శ్రీజీ ఇండస్ట్రీస్ లాంటి యూనిట్ ఒక పేలుడు పదార్థాల ఫ్యాక్టరీ పక్కన ఎలాంటి భద్రత లేకుండా నడుస్తోంది.
ఇది మన కీలకమైన సంస్థల చుట్టూ భద్రతా వలయం ఎంత బలహీనంగా ఉందో చూపిస్తోంది.
కరెక్ట్. ఇక మూడవది, పౌరుల పోరాటం. వ్యవస్థ మొత్తం నిర్లక్ష్యంగా ఉన్నప్పటికీ సుభాష్ మంత్రి వంటి కార్యకర్తలు, గ్రామస్తులు పట్టువదలకుండా ఫిర్యాదులు చేస్తూ దీనిపై పోరాడుతున్నందువల్లనే ఈ విషయం బయటకు వచ్చింది.
వారి ప్రయత్నం లేకపోతే ఈ ప్రమాదం ఎవరికీ తెలియకుండానే కొనసాగేదేమో.
నిజం, అసలు తెలిసేదే కాదు.
వివిధ ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయ లోపం ఎంత ప్రమాదకరమో మనం చూశాం. పీసీబీ, రెవెన్యూ, పోలీస్, కలెక్టరేట్ అందరూ ఉన్నారు. కానీ ఎవరూ బాధ్యత తీసుకోవడం లేదు.
ఇది ఒక ముఖ్యమైన ప్రశ్న లేవనెత్తుతుంది. ఉన్నతస్థాయి సంస్థల ఆదేశాలను స్థానిక అధికారులు అమలు చేయనప్పుడు అది వారి అసమర్థత, లేక వ్యవస్థలోని లోపమా, లేదా ఫిర్యాదుదారులు ఆరోపిస్తున్నట్టు ఇది ఉద్దేశపూర్వకంగా జరుగుతున్న కుమ్మక్క? అంతకంటే ముఖ్యంగా, ఇలాంటి వ్యవస్థలో దేశంలోని ఇతర కీలకమైన మౌలిక సదుపాయాల పక్కన, అంటే అణువిద్యుత్ కేంద్రాలు, ఆయిల్ రిఫైనరీల పక్కన ఇలాంటి శ్రీజీ ఇండస్ట్రీస్ లాంటివి ఇంకెన్ని ఉన్నాయో, అవి ఒక నిప్పురవ్వ కోసం వేచి చూస్తున్నాయేమో అని ఆలోచించాల్సిన విషయం.